దేవునికి స్తోత్రములు. మాది చేగుంట, మెదక్ జిల్లా. ఇక్కడ ఇసాకయ్య గారి దగ్గరికి పోతే ఏ ప్రాబ్లం ఉన్నా పోతుందని మా ఊరోళ్ళు, ఊరు పక్కలు చెప్పిర్రు. ఇక్కడ వచ్చినాము. నా బిడ్డే ఫస్ట్ బిడ్డే, ఆమె పుట్టినాక లేటుగా నాకు గర్భం లేదు ఏం లేదని ఇక్కడ వస్తే గర్భం ధరిస్తారని చెప్తే ఇక్కడ వచ్చినాము. అయ్యగారు తనకి మూడు వారాలు వచ్చినాము. మూడు వారాలు వచ్చినాక అగునుగాక అవుతుంది పో, కలుగునుగాక అని అయ్యగారు దీవించిండు. మూడో వారంతో నేను కన్ఫ్యూజ్ అయినాను. అయినాక ప్రెగ్నెంట్ వచ్చింది. వచ్చినాక నాకు ఐదో నెల అయిపోయినాక కాయినింగ్ తీసిర్రు. కాయినింగ్ తీస్తే అమ్మ నీకు ప్రాబ్లం ఉంది, ఈ మాగి కిందికి ఉంది అని అంటుర్రు, దీనికి ప్రాబ్లం అవుతుంది, బ్లీడింగ్ ఏమన్నా అవుతుంది అమ్మ, నువ్వు ఏ బరువులు పట్టద్దు, ప్రయాణాలు చేయొద్దు అంటే దేవుడు ఇచ్చిండు, దేవుడు ఎట్లయినా కాపాడుతాడు నాకు. ఈ డాక్టర్లు ఇట్లా చెప్తారు, దేవునికి అసాధ్యమైనది ఏం లేదని నేను ప్రార్థన చేసుకున్నాను. వాళ్ళు తెల్లారి కాయినింగ్ తీసుకుపోయారు. కాయినింగ్ తీస్తే కిందికున్న మాగి మిందికి పోయిందమ్మా, ఇదేమి అసాధ్యము మీకు, నిన్న మొన్ననేమో కిందికి ఉందని చెప్పిర్రు, ఇది మిందికి పోయింది, ఇదేందో ఏమో అని మళ్ళా మళ్ళీ తీయాలని మూడు సార్లు తీసిర్రు. మూడు సార్లు తీస్తే కూడా దేవుడు మిందికే ఉందని దేవుని కృపగల సాయం చేసిండు. నాకు ఆపరేషన్ జరిగింది, సుఖమైన ప్రసవ వేదన అయింది. బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంది, నేను కూడా ఆరోగ్యంగా ఉన్నా. బిడ్డని నన్ను కాపాడినందుకు వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునాక.